వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చామంతి అయితే బాధపడుతూ అసలు నా మనసు బాగోలేదని మీకెలా తెలుసు బాబు అని చెప్పి ప్రేమ్తో చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ్ ఎందుకంటే ఆ మనసు నాది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చామంతి అయితే ఏంటి బాబు ఏదో ఇవ్వాలని తెచ్చి దాచిపెడుతున్నారు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ప్రేమ్ అయితే ఇవ్వాలా తప్పదా, అయితే ఒక్కసారి కళ్ళు మూసుకో అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక చామంతి అయితే కళ్ళు మూసుకుని ఇవ్వండి బాబు ఇంకా ఎంతసేపు అని చెప్పి చామంతి అంటూ ఉంటే ఇక ప్రేమ్ అయితే తన చేతిలో ఉన్న పుస్తకాన్ని చామంతి ముందు పెట్టి ఇప్పుడు కళ్ళు తెరువు సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చామంతి అయితే ఆ పుస్తకాన్ని తీసుకొని ఓపెన్ చేయగానే విత్ లవ్ ప్రేమ్ అని చెప్పి ఉండడంతో చామంతి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. ఇక ఆ రోబో అయితే అసలు ప్రేమ్ ఏం రాసిచ్చాడు ఆ పుస్తకంలో, చామంతి ఎందుకు అంత సంతోషపడిపోతుంది అని చెప్పి రోబో తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ్ కూడా చామంతిని చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.